అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కందగడ్డ పులుసు చేస్తున్నాను. దానికోసం ఒక పావు కిలో కందగడ్డ తీసుకున్నానండి. పొట్టంతా తీసేసి శుభ్రంగా కడిగి పెట్టాను. ఈ విధంగా తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో వచ్చేసి గల్లుప్పు ఒక స్పూన్ వేస్తున్నానండి. ఈ విధంగా వేసుకోవటం వల్ల మనకి కలర్ చేంజ్ కాదు, దురద కూడా పోయిద్దండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కంద తీసుకొని మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసి ఆ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ అవి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కట్ చేశాక చూపిస్తున్నానండి. చూడండి, ఇవన్నీ కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసాను కదా, సాల్ట్ వాటర్లో. చిల్లీస్ అండి ఒక 4 ఈ విధంగా చాప్ చేశాను. ఆనియన్ ఒకటండి ఈ విధంగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇప్పుడు జీలకర్ర వేడయ్యాక ఆనియన్స్ అండ్ చిల్లీస్ కూడా వేస్తున్నానండి. వేసి ఈ విధంగా గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక 2 రెమ్మల కరివేపాకు శుభ్రంగా కడిగి వేసానండి. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. పెట్టానండి. ఒక 5 మినిట్స్ అయ్యాక లిడ్ తీస్తున్నాను. చూడండి, మనకి కొంచెం మగ్గినాయి కదా ఆనియన్స్ అండ్ చిల్లీస్. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను పసుపు వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలండి గరిటెతోటి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి. ఇది కూడా ఆనియన్స్ చిల్లీలో కలుపుకోవాలి. ఈ పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవంతా మంచిగా మగ్గాయి కదా, కొంచెం అవి పచ్చి వాసన పోయింది కదా అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు వచ్చేసి మనం కందగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వాటర్లో నుండి తీసి ఈ విధంగా వేసుకోవాలండి పోపులో. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి మనం. మంచిగా ముక్కలకి అల్లం వెల్లిగడ్డ పేస్టు పట్టేటట్లుగా మంచిగా ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లిడ్ పెట్టానండి ఒక 5 మినిట్స్.
5 మినిట్స్ అయింది కదా, లిడ్ తీసాను. చూడండి, ఒకసారి మనం గరిటతో కలుపుకుందాము. మనం లో ఫ్లేమ్లో పెట్టి పెట్టాలండి, అప్పుడు మంచిగా మగ్గుతాయి అన్నమాట ముక్కలు అనేవి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. అదేవిధంగా చిల్లీ పౌడర్ అండి, రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. వీటన్నిటిని ఈ విధంగా గరిటతో మిక్స్ చేసుకుందాము. మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకుందామండి. ఈ విధంగా కలిపేసినాక మనం లిడ్ పెట్టేసేద్దామండి. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లోనే పెట్టాలండి మంట. చూడండి, ఒక 5 మినిట్స్ అయింది కదా, మనకి ముక్కలకి మంచిగా ఉప్పు కారం పట్టాయి కదా. ఈ విధంగా కలుపుకొని కొంచెం ముక్కలు మనకి కొద్దిగా మెత్తపడ్డాయి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. ముందు కొంచెం ఒక గ్లాస్ మందం వాటర్ పోసేసుకొని ఒకసారి గరిటెతో కలిపి, ఎందుకంటే అవి ఉడకటానికండి, పులుపేస్తే ఉడకవు కదా, ముందు కొంచెం వాటర్ పోసి మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఈ లోపల మనము కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానింది కదా, దీన్ని మనం గుజ్జులుకుందామండి. రసం తీసి ఉంచుదాము. చూడండి, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. చూడండి, అవి ఉడికిందో లేదో మనం చూడాలంటే దేనితోటైనా ఈ విధంగా కుచ్చి చూస్తే మనకి తెలుస్తుందండి. చూడండి, ఎమ్మటే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఈ విధంగా మనకి ఉడకాలి. మనం ఫస్టే చింతపండు వేస్తే ఉడకవండి, ముందు కొంచెం వాటర్ పోసి ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దీంట్లో పోసేసుకోవాలండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను ఫస్టే. చూడండి, ఈ విధంగా మొత్తం మంచిగా గరిటతో కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికాయి కదా, ఈ పులుపు ముక్కలకు పట్టేటట్లు మనం ఉడకపెట్టాలి. ఇప్పుడు లిడ్ పెట్టేశానండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఉడకాలండి. చూడండి, 10 మినిట్స్ అయింది కదా. ఈ విధంగా చూడాలండి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయింది కదా. ఇప్పుడు వచ్చేసి మసాలా వేసుకుందామండి. గరం మసాలా ఒక స్పూన్ వేసాను. మసాలా వేయటం వల్ల మనకి పులుసు అనేది చిక్కపడిద్దండి. ఓకేనా, ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టేద్దామండి.
ఇప్పుడు లిడ్ తీసి చూద్దామండి. 5 మినిట్స్ అయింది కదా. చూడండి, మనకి మసాలా వేసాం కదా, దగ్గరికి అయిపోయింది కర్రీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండి, శుభ్రంగా కడిగి పెట్టాను. ఈ విధంగా చాప్ చేసి పులుసులో వేస్తున్నానండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఈ విధంగా వేయటం వల్ల కర్రీ టేస్ట్గా బాగుంటుందండి కందగడ్డ పులుసు. ఇప్పుడు కొత్తిమీర బెల్లం మంచిగా మెల్ట్ కావాలి కదా, ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాము. లిడ్ పెట్టేశాను. ఒక 5 మినిట్స్ అయింది కదా, చూడండి మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా చిక్కగా గ్రేవీగా చాలా బాగుంటుంది. గుమగుమలాడే కందగడ్డ పులుసు రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి చూడండి, సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఎమ్మి ఎమ్మి కందగడ్డ పులుసు రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.